హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా శ్రీవారిని మీ మరదలు టెస్ట్ చేయమంది అని చెప్తాను. తను తీయగలరా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఏమండి, వాటర్ ఉన్నాయి, నిమ్మకాయలు. మీ మరదలు ఏం చేసిందంటే, బావగారు నీళ్ళేమో కింద పడకూడదు, నిమ్మకాయలు పైకి తీయాలి. ఎలా తీస్తారు తీయండి. అందుకే కింద ప్లేట్ పెట్టా, వాటర్ కింద పడకూడదు.
నిమ్మకాయ తీయాలి.
తీయాలి పైకి. బావగారిని అడగక్క తీయించు అంది.
అర్థమైంది. నీళ్ళు పారబోస్తుంది.
నీళ్ళు కింద పడకూడదు, పారబోయకూడదు.
నిమ్మకాయ తీయాలి.
నిమ్మకాయ తీయాలి, నీళ్లు ప్లేట్లో పడకూడదు. బావగారు జర్నీలు ఎప్పుడు ఫోన్ పట్టుకుంటారు కదా, బావగారికి ఇది తెలుసో లేదో టెస్ట్ చెయ్యక్క అంది. ట్రై చేయండి.
నిమ్మకాయ నీళ్ళు పడకుండా.
నీళ్లు పడకుండా పైకి రావాలి కాయ.
పడకుండా ఎలా రా?
ట్రై చేయండి, థింక్ చేయండి. మీరు చాలా షార్ట్స్ చూస్తారు, అందుకే సస్పెన్స్గా అడగమంటే అడిగా.
ఐడియా వచ్చింది.
ఇలా అనేసి ఇలా ఇలా అంటుంటే అది పైకి వస్తుంది. గెలిచారు, గెలిపించాను.